Boss, Rohit Sharma, Virat Kohli తమ టెస్ట్ రిటైర్మెంట్ని క్యాన్సిల్ చేసుకుంటున్నారా? తమ రిటైర్మెంట్ని వెనక్కి తీసుకుంటున్నారా? అసలు ఈ న్యూస్ ఎక్కడి నుండి వస్తుంది అంటే చాలామంది ఇండియన్ ఫ్యాన్స్ మాత్రమే కాదు బాస్, ప్రపంచ క్రికెట్ అభిమానులు కూడా రోకో జోడీ తమ టెస్ట్ ఫార్మాట్ సన్యాసంపై పునరాలోచించాలని, తమ రిటైర్మెంట్ని క్యాన్సిల్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వీరిద్దరి అవసరం టెస్ట్ క్రికెట్కి అలాగే teamindiaకి కూడా చాలా చాలా ఉంది. యాక్చువల్గా ఈ టాపిక్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేయడానికి ప్రధాన కారణం ఇంగ్లాండ్ టీం మాజీ కెప్టెన్ Kevin Pietersen. తను చేసిన ట్వీట్ ఫుల్గా వైరల్ అయింది. అంటే తన ట్వీట్కి ముందు కూడా రోకో జోడీ టెస్ట్ కంబ్యాక్పై సోషల్ మీడియాలో చాలానే చర్చ జరిగింది. బట్ పీటర్సన్ ట్వీట్తో అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. మరి అంతలా పీటర్సన్ ఏం ట్వీట్ చేశాడో ఇప్పుడు చూసేద్దాం. I don't always believe what I read in the media or on social media. నేను మీడియాలో అలాగే సోషల్ మీడియాలో వచ్చే వార్తల్ని ఎక్కువగా నమ్మను. But if it's half true that both Virat and Rohit are considering playing test cricket again, then it need to be taken very very seriously. కానీ ఇప్పుడు విన్న వార్తలో అంటే Rohit విరాట్ మళ్ళీ టెస్ట్ క్రికెట్ ఆడాలి అనుకుంటున్నారు అన్న వార్తలో నిజముంటే, నిజంగా నిజముంటే, అది సగం నిజమైనా సరే దీన్ని చాలా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. The survival of test cricket is a hot topic of conversation, and if the biggest stars in the game are wanting to play it again, they must play. ఎందుకంటే ఇది కేవలం వారి కోసమే కాదు, టెస్ట్ క్రికెట్ బతికుండాలంటే ఈ ఇద్దరు స్టార్స్ మళ్ళీ టెస్ట్ క్రికెట్లోకి రావాలి. ఒకవేళ వారు ఆడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆడాలి అని ట్వీట్ చేశాడు. Rohit విరాట్లు నిజంగానే మళ్ళీ టెస్ట్ క్రికెట్ ఆడాలి అనుకుంటే, వారు రిటైర్మెంట్ని వెనక్కి తీసుకోవాలి అనుకుంటే అది కేవలం teamindiaకే కాదు, టెస్ట్ క్రికెట్ సర్వైవల్కి కూడా ఎంతో ఉపయోగకరం అన్నాడు పీటర్సన్. యాక్చువల్గా Rohit విరాట్ టెస్ట్ క్రికెట్కి ఇంత త్వరగా రిటైర్మెంట్ ప్రకటించాలి అనుకోలేదు. కానీ వారిపై ఒత్తిడి తెచ్చారు, పరిస్థితులను వారికి ప్రతికూలంగా మార్చారు. దీంతో ఇదంతా మనకెందుకు, వదిలేస్తే పోతుంది కదా, ఇలాంటి పరిస్థితులు ఉన్న చోట ఆడడం కంటే రిటైర్మెంట్ ప్రకటించడం మంచిది కదా అని వీరిద్దరూ రిటైర్మెంట్ ప్రకటించేశారు. మరి అలాంటి ఒత్తిడి, అలాంటి ప్రతికూల పరిస్థితులు ఎవరు కల్పించారు? సెలెక్టర్సా, సపోర్ట్ స్టాఫా, లేదంటే కోచా? దీని గురించి ఎవరిని అడిగినా ఒక్కరి పేరే చెప్తారు, అది ఎవరో కాదు, కోచ్ Gautam Gambhir అని. ఇది నేను మాత్రమే అనటం లేదు బాస్, సోషల్ మీడియా మొత్తం కోడై కూస్తుంది. అంతెందుకు, మనోజ్ తివారీ డైరెక్ట్గానే చెప్పేశాడు, Gautam Gambhir వచ్చాకే పరిస్థితి ఎలా మారిపోయింది అంటే వారిద్దరూ రిటైర్మెంట్ ప్రకటించడం తప్ప ఇంకో ఆప్షన్ లేకుండా పోయింది అని. వారిద్దరికీ టెస్ట్ క్రికెట్ ఆడాలని ఉన్నా, రిటైర్మెంట్ ప్రకటించాలని లేకున్నా రిటైర్మెంట్ ప్రకటించే పరిస్థితి తెచ్చారు అని మనోజ్ తివారీ డైరెక్ట్గానే చెప్పేశాడు. ఇలా తనొక్కడే కాదు, చాలామంది అన్నారు. ఇదే విషయం పీటర్సన్ వరకు వెళ్ళింది. అందుకే పీటర్సన్ విరాట్ Rohit ఆడాలి అనుకుంటే మాత్రం బీసీసీఐ కలగజేసుకొని మరీ ఈ ఇష్యూని సాల్వ్ చేయాలి, వారిద్దరిని టెస్ట్ క్రికెట్ ఆడించాలి, అది teamindiaకి అవసరం, టెస్ట్ క్రికెట్ బ్రతికుండడానికి కూడా అత్యవసరం అన్నాడు. Kevin Pietersen మాత్రమే కాదు బాస్, చాలామంది క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా ఇదే కోరుకుంటున్నారు. Rohit విరాట్లతో బీసీసీఐ మళ్ళీ మాట్లాడి వాళ్ళని ఒప్పించి టెస్ట్ ఫార్మాట్లోకి మళ్ళీ తీసుకురావాలి అని చాలామంది ఫ్యాన్స్ కూడా ఇదే కోరుకుంటున్నారు. ఓ ఫ్యాన్ పెట్టిన ట్వీట్ చూపిస్తాను బాస్, అది చూస్తే మీకే అర్థమవుతుంది ఆ ఫ్యాన్ ఎంతలా కోహ్లీని టెస్ట్ ఫార్మాట్లో మిస్ అవుతున్నాడో అని, ఎంతలా తన comeback కోసం వెయిట్ చేస్తున్నాడో అని. వీరేష్ అనే ఓ అకౌంట్ ఉంది, తను ఏం ట్వీట్ చేశాడంటే, report coming in that B C C I has officially requested Virat Kohli to reconsider and withdraw his retirement from test cricket. తను ఏమన్నాడంటే, బీసీసీఐ స్వయంగా విరాట్ కోహ్లీని తన రిటైర్మెంట్పై పునరాలోచించి తన రిటైర్మెంట్ని క్యాన్సిల్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తుంది అన్న రిపోర్ట్స్ వచ్చాయి అన్నాడు. దాని తర్వాత ఇంకా ఏం ట్వీట్ చేశాడంటే, because let's be honest, test cricket without King Kohli is like a stadium without noise. అంటే నిజం చెప్పాలంటే, హానెస్ట్గా చెప్పాలంటే కింగ్ కోహ్లీ లేకుండా టెస్ట్ క్రికెట్ ఎలా ఉందంటే ఓ పెద్ద స్టేడియంలో ఎటువంటి సౌండ్ లేకుండా ఉన్నట్లుంది, ఓ ఖాళీ స్టేడియంలా ఉందన్నాడు. The game need him, the fans need him, cricket need him. ఒకవేళ ఇదే జరిగితే ఈ డికేట్లోనే, అంటే ఈ దశాబ్దంలోనే the biggest comeback అవుతుంది అన్నాడు. ఇలా ఓ ఫ్యాన్ ఎంత పిచ్చిగా కోరుకుంటున్నాడో అర్థం చేసుకోవచ్చు. తనే కాదు బాస్, చాలామంది ఫ్యాన్స్ గట్టిగానే కోరుకుంటున్నారు Rohit విరాట్లు మళ్ళీ టెస్ట్ ఫార్మాట్లోకి రీఎంట్రీ ఇవ్వాలని, teamindiaకి వీరిద్దరి అవసరం చాలా చాలా ఉందని. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? Rohit విరాట్ల త్రూ ఫ్యాన్గా మీరేం కోరుకుంటున్నారు? రోకో జోడీని మళ్ళీ టెస్ట్ ఫార్మాట్లో చూడాలి అనుకుంటున్నారా లేదా? ఎస్ are no, మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి బాస్. ఇక ఈ రిపోర్ట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.